ఒక పాట పాడి పూర్తి చేస్తాను. నా పక్కనే పూజ్యులు స్వామీజీ కూర్చొని చిన్నజీయర్ స్వామి వారు, వారు చాలా జలుబుతో బాధపడుతూ ఉన్నారు, చాలా ఇబ్బంది పడుతూ కూర్చో ఉన్నారు. ముందు వారే మాట్లాడాలి. మనమంతా హిందువులం, అదే అదే మన అనుబంధం. హిందువులం ప్రియ బంధువులం, సుగుణ సింధు జల బిందువులం. హిందూ రాష్ట్రమును పూజిద్దాం, హైందవ జాతిని సేవిద్దాం. విశ్వశాంతికే హిందూ సంఘటన సోపానమ్మని చూపిద్దాం, సోపానమ్మని చూపిద్దాం. మనమంతా హిందువులం, అదే అదే మన అనుబంధం. హిందుత్వమే మన ఊపిరి, హైందవమే మన సిరుల ఝరి. హిందువుగానే జీవిద్దాం, హిందువుగానే మరణిద్దాం. మరల మరల ఇలా జననమందుచో హిందువుగానే జన్మిద్దాం. మనమంతా హిందువులం, అదే అదే మన అనుబంధం. హిందువుగా మది గర్వించు, స్వాభిమానమును ఎదబెంచు. బందారాణ గురు గోవిందుల బలిదానాలను తలపించు. ఎవరే మన్నా ఎదురేదైనా నే హిందువునని నినదించు. మనమంతా హిందువులం, అదే అదే మన అనుబంధం, అదే అదే మన అనుబంధం. చిన్నప్పటి నుంచి బస్సులో రైల్లో తిరుగుతుంటే ముప్పై మందికి కుర్చీలేసి లక్ష మందికి మైకులు పెట్టి రెండో రాకడా రెండో రాకడా అంటే అర్థం కాల. ఆ రెండో రాకడా ఆంధ్రప్రదేశ్లో అవుతుంది, అది గుంటూరు జిల్లాలో అవుతుంది. ఆ రెండో రాకడికి వచ్చేవాడికి పెండ పెట్టేవాడు ఇక్కడే పుడతాడని ఇప్పుడు తెలిసింది. మళ్ళీ మూడో రాకడనే పాట ఎక్కడ ఎందుకుంటారో, రెండో రాకడా మూడో రాకడా నాలుగో రాకడ కూడా అయిపోయింది. ఇప్పుడే మాట్లాడి దిగారు. దేవతలందరూ ముందు ప్రజలు. ఏ పురాణం చూసినా రాక్షసుల వల్ల కష్టాలన్నీ అనుభవించి వాళ్ళు చేయాల్సిన ప్రయత్నం చేసి ఇక కాదు అనుకున్నప్పుడు విష్ణుమూర్తి దగ్గరికి పోతే ఆ మహావిష్ణువు వారు ఒక అవతారంతో వచ్చి ఈ రాక్షసులు చంపేస్తూ ఉంటారు. అట్లా యావత్తు హిందూ సమాజము గత రెండు వందల సంవత్సరాలుగా వీళ్ళ చేత, ఒక వెయ్యేళ్ల సమయంలో వాళ్ళ చేత పడని బాధ లేదు, పడని కష్టం లేదు, ఎదుర్కొన్న అవమానం లేదు.
ఆ బాధలన్నీ అనుభవించిన తర్వాత ఈ మొత్తము హిందూ సమాజం అంతా అందరికీ మొరపెట్టుకుని ఆఖరికి మహావిష్ణువుకు మొరపెట్టుకున్నారు. ఆ మహావిష్ణువు వారు సీతానగరంలోకి వచ్చిండారు. అక్కడికి రెండో రాకడలో లేచి వచ్చినాయని అక్కడికి పోయినాడు. అక్కడ బాగా తయారు కాబడి, తర్ఫీదు కాబడి, సమాయత్తం కాబడి, ఆ తర్వాత ప్రయోగించబడి ఆ బాణం ఇంకా తిరుగుతుంది. అది విమానాలకి ల్యాండింగ్ ఉంటుంది, శివశక్తికి ల్యాండింగ్ లేదు. ఇది ఇండిగో కాదు. జై శ్రీరామ్.